నటుడు అఖిల్ సార్థక్ ఈ పేరుకి పెద్దగా పరిచయం అవసరం లేదనే చెప్పాలి. ఎందుకంటే అతను అందరికీ సుపరిచితమైన వ్యక్తి. కొన్ని సంవత్సరాల నుండి బుల్లితెరపై మనల్ని అలరిస్తూ సీరియల్స్లో కనిపించిన అతనికి అంత ఫేమ్ దక్కలేదనే చెప్పాలి. అయితే bigg Boss 5లో మోనల్తో ఫ్రెండ్లీగా ఉంటూ రన్నరప్గా నిలిచిన ఓటీటీలో కూడా రన్నరప్గానే మిగిలిపోయారు అఖిల్ సార్థక్. ఆ తదుపరి బీబీ జోడీలో పార్టిసిపేట్ చేసి రీసెంట్గానే జీ తెలుగులో ఒక షోకి యాంకరింగ్ చేస్తున్నారు అఖిల్ సార్థక్. అఖిల్ సార్థక్కి సరైన బ్రేక్ రాలేదనే చెప్పాలి. అయితే అఖిల్ సార్థక్ వెండితెరపై యాక్ట్ చేయాలని తను ఎప్పటి నుంచో కళ్ళకంటున్నాడు. కానీ బుల్లితెరపైనే మిగిలిపోయాడు. అయితే అఖిల్ సార్థక్ సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు యాక్టివ్గా ఉంటూ తన అప్డేట్స్ని ఫ్యాన్స్తో షేర్ చేసుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఈరోజు అఖిల్ సార్థక్ ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు ఫ్యాన్స్ తోటి. తనకు సంబంధించిన కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకుంటూ న్యూ బిగినింగ్స్ అంటూ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఉన్న ఫొటోస్ పెట్టి లవ్ సింబల్ కూడా యాడ్ చేశారు. అయితే ఫైనల్లీ అంటూ తెలిపాడు. దానితో అఖిల్ ఫ్యాన్స్ అంతా పెళ్లి చేసుకుంటున్నారా అంటూ కామెంట్స్ పెడుతున్నా అఖిల్ ఏమాత్రం ఆ కామెంట్స్కి స్పందించలేదనే చెప్పాలి. అయితే అఖిల్ సార్థక్ పెళ్లి చేసుకోబోతున్నాడా లేదంటే లైఫ్లో ఏదైనా పెద్ద ప్రోగ్రామ్ చేస్తున్నాడా అనేది ముందు ముందు తెలుసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.